నమస్తే, welcome to Y L R news. Nizamabad లో జరిగే ముఖ్యమంత్రి కేసీఆర్ బహిరంగ సభకు నియోజకవర్గం నుండి ఇరవై వేల మంది జనాభాతో తరలి వెళ్తున్నట్లు తెలిపిన ఎమ్మెల్యే జాజుల. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల టీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఐదున నిజామాబాద్లో జరిగే ముఖ్యమంత్రి కేసీఆర్ బహిరంగ సభకు నియోజకవర్గంలో నుండి ఇరవై వేల మంది జనాభాతో తరలి వెళ్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి సర్పంచ్ మరియు గ్రామ కమిటీ అధ్యక్షులు తప్పనిసరిగా సభకు ఏర్పాట్లు చేసుకోవాలని నాయకులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలపై బీజేపీ నాయకులు అర్థం లేని మాటలు మాట్లాడుతూ పార్లమెంట్ ఆవరణలో ఒక మాట, ప్రచారంలో ఒక మాట చెప్పుతూ పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు. దేశంలోని వారు పాలిస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణలో చేపట్టిన పథకాలు అమలు చేస్తున్నారని ప్రశ్నించారు. ముఖ్యంగా దేశ ప్రధాని రాష్ట్రంలో సరిగా కరెంటు ఇవ్వని నాయకులు తెలంగాణలో చేస్తున్న పథకాలపై మాట్లాడే అర్హత వారికి లేదని ఆరోపించారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి గ్రామానికి అందుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో Yellareddy municipal chairman Kudumula Satyanarayana, D C C B director Srinivas Reddy, మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు Jalandhar Reddy, single window chairman Narsimhulu, Z P T C Usha Goud, మండల T R S secretary Damodar, town president Satish, Yellareddy T R S అధికార ప్రతినిధి రామప్ప, శ్రవణ్ కుమార్ రాజు, అరవింద్ గౌడ్, ఈశ్వర్ గౌడ్, శ్రీనివాస్, రాజాగౌడ్, పోచయ్య, మున్సిపల్ కౌన్సిలర్లు, మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు, గ్రామాల్లోని అధ్యక్షుడు, సెక్రటరీలు పాల్గొన్నారు.
ఎత్తున వెళ్ళాల్సిన అవసరం ఉంది. అయినా ఇక్కడ ఇప్పుడు మేము మన నియోజకవర్గానికి ఇరవై వేల మంది అనుకుంటే కార్యకర్తలు ఆల్మోస్ట్ మన ఎల్లారెడ్డిలో ఒక రెండు వేల మందే పెట్టుకున్నాం టార్గెట్. లింగంపేట మూడు వేలు, అక్కడ ఐదు వేలు, ఆరు వేలు అక్కడ. మరి ఈ రోజు వాళ్ళ రాజకీయ అవసరాల రీత్యా మతాల మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దేవుని పేర ఏదో విధంగా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మన తెలంగాణలో ప్రయత్నాలు జరుగుతున్నాయి.
దానికోసం ముందస్తు తయారీ, బోనాలు తీసుకోవడం తయారీ.
కాబట్టి ఈ సమయం చాలా ఇంపార్టెంట్ మన అందరికి కూడా. అందుగురించే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ సభ పెట్టడానికి కారణం అదొకటే. ఇవాళ మనం వాళ్ళకి మన బలమేందో చూపించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు పిలిస్తే ఎవరు వస్తలేరు.
ఆ రోజు పెట్టేటప్పుడు ఇరవై వేల జనం పెడతారు, ఇరవై వేల జనం తరలింపు సభ.
మొన్న పెట్టారు అమిత్ షా మీటింగ్ పెట్టిండు, ఎవరు రాలే. వాళ్ళకి మ్యాక్సిమం ఖర్చు పెట్టుకున్నారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము పైసాతోటి ఈ కులాల మధ్యలో ఈ మతాల మధ్య చిచ్చు పెడితే వస్తారని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇయ్యలేడు అదే.
కానీ ఇక్కడ మన తెలంగాణలో అవకాశం లేదు. ఇవాళ కాదు, వందల సంవత్సర శతాబ్దాల నుంచి కూడా ఇక్కడ హిందూ ముస్లిం అనేది భేదాభిప్రాయం లేదు. మందరం కలిసి ఉండేటోళ్ళమే. ఇక్కడ అవకాశాలు లేవు వాస్తవం. కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇటువంటి ప్రయత్నాలు తిప్పికొట్టాల్సిన అవసరం మనమే ఉంది. గ్రామాలలో మంచి వాతావరణం ఉంది. ఇవాళ ఈ వాతావరణం చెడగొ చెడగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఈ మతం పేరుతో. దాన్ని మనము ఎప్పటికప్పుడు ఎండగట్టాల్సిన అవసరం ఉంది. మీరు సైలెన్స్ ఉండే గ్రామాధ్యక్షులు కానీ కార్యకర్తలు తయారు చేసుకోండి. సోషల్ మీడియా యాక్టివ్ కావాలి. మనం ఏదో మాట్లాడుతున్నామా పోతున్నామా అనేది కాదు, యాక్టివ్ అయిపోతూనే ఉంటుంది. లేకపోతే వాళ్ళ ఎదుటోడు మనం ఎంత చేసినా అభివృద్ధి, మీ సర్పంచ్కి ఎంత చేసినా గ్రామాలలో ఇంత లేదా మీరు ఒక కోటి రూపాయలు పనిచేసారు. ఇవాళ కోటి రూపాయల ఆస్తిని తయారు చేసింది ఇవాళ మీ గ్రామ పంచాయతీ. ఒక ట్రాక్టర్ వచ్చింది, ట్రాలీ వచ్చింది, వాటర్ ట్యాంకర్, ఇలా ప్రకృతి వనాలు, ఇవన్నీ కూడా మీ నాయకత్వంలో కదా వచ్చింది, మీరే కదా చేసింది. ఈ ప్రకృతి వనం ఎప్పుడైనా ఎవడైనా ఈ భారతదేశంలో ఊహించిండు మన గ్రామాలల్లో పార్కులు ఉండాలి? ఇలా క్రీడా మైదానం ఏర్పడి ఎవరైనా ఊహించిర్రా? ఇవన్నీ కూడా మీరు చేసింది కదా. ఇక్కడ కూర్చున్న మీ సర్పంచ్ మీరే కదా చేసింది. అది మనకే కదా పేరు. రేపు మనం ఇప్పుడు మనం జీవితమే శాశ్వతం కాదు, మన అధికారం శాశ్వతం కాదు. రేపు దిగిపోయినాక ఆ పార్కును చూసినా లేకపోతే వాటర్ ట్యాంక్ చూసినా మీకు అరే మీరు నా నా టైంలో అయిందని ఒక తృప్తి చెందుతాం. అది అవకాశం మనకు కలిగింది. వీళ్ళు ఎవడైనా చూస్తే కూడా పలానా టైంలో ఈ సర్పంచ్ చేసిందని అంటారు. అది మనకు అవకాశం కలిగింది. మన ఆషామాషి కాదు. ఈ ఐదేళ్ల కాలంలో నిజంగా కూడా మనం ప్రజాప్రతినిధులు ఉంటే మన అదృష్టంగా నేను భావిస్తాను నేనైతే. మరి ఇంత మంచి పని చేసుకున్నాం మనం చెప్పుకోవాలి కదా. ఏ తెలంగాణ భారతదేశంలో ఒక తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఏడు వేల ఐదు వందల అరవై ఏడు వేల పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది ట్రాక్టర్లు, ట్రాలీలు, వాటర్ ట్యాంకర్లు ఉన్నాయి. ప్రకృతి వనాలు ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర రెండు మూడు ఉన్నాయి. ఇక్కడ కూడా లేదు భారతదేశంలో. ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయలేదు, ఏ ప్రధానమంత్రి కూడా ఆలోచన చేయలేదు. ఇవాళ మిషన్ భగీరథ నీళ్ళు ఇంటింటికి ఇస్తా ఉన్నాం. కొద్ది ఇబ్బందులు ఉన్నా కానీ నైంటీ పర్సెంట్ మనం ఇస్తా ఉన్నాం. ఇవాళ వేరే పక్క రాష్ట్రంలో మహారాష్ట్ర పోయి చూసినారు మీరు. ఒక పది మంది సర్పంచులు కూడా నిజంగా కూడా నేను నేను డబ్బులు ఇస్తాను, బండి అరేంజ్ చేస్తాను, మీరు పోయిరండి. కర్ణాటకలో గీత ఎక్కడన్నా కానీ పక్కన కర్ణాటక గీడికే మన గంట సేపు పోతే కర్ణాటక వస్తుంది. ఆడ పోయి చూసినారండి ఈ పథకాలు గీత వస్తున్నాయా? ఆడ కూడా అక్కడ కూడా ప్రభుత్వాలు ఉన్నాయి కదా, జెడ్పీటీ సాబ్ ఇక్కడ పోయినాయి.
మరణం దబాయిస్తూ ఉంటారు. ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు గతంలో వేరే విధంగా ఉండే, ఇలా వేరే పార్టీ పని కట్టుకొని వాళ్ళకి పని లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా అని, వాట్సాప్ అని పనికిరానటువంటి ఏమో రకరకాలైనటువంటి ఇలా మునుగోడులో పోతే అక్కడ ఎవరు కూడా లేరట. అన్నీ కూడా కేంద్రం నుంచే మొత్తం మంది డబ్బులు అన్ని అట్లాంటి. ఎందుకంటే పూర్తిగా విచ్ఛిన్నం చేస్తూ రాజకీయాల్లో బీజేపీ పార్టీ పూర్తిగా అవహేళన చేస్తూ మరి ఈ సోషల్ మీడియాను వాడుకుంటూ ఇబ్బంది పెడతా ఉంది. దాన్ని అందరూ కూడా మన యువకులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, మనం కూడా సోషల్ మీడియా చేసినటువంటి పనులు చెప్పండి, మనం ఏం చేస్తున్నాం అవే చెప్పండి, ఏమీ చేయనటువంటి పనులు కావు. ఖచ్చితంగా మనం చేసే పనులని ఎల్లారెడ్డి మండలంలో, ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో ఇలా సెంటర్ లైటింగ్ ఎంత బ్రహ్మాండంగా ఎక్కడ కూడా మీరు చూడండి, హైదరాబాద్ దగ్గర ఎక్కడ పోయినా కానీ రాత్రి కాగానే ప్రతి దగ్గర లైట్లు పోయినా కనబడతాయి. మన దగ్గర ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అంటే క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ కాకుండా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా నాకు కానీ అందరు చెప్పి మంచి క్వాలిటీ వాడండి, అందరికి కూడా మంచిగా ఉండాలి ఎల్లారెడ్డి మండలంలో సాయంత్రం కాగాలని చెప్పేసి ఇక్కడ కూడా లైట్లు కూడా బ్రహ్మాండంగా వెలుగుతూ ఉన్నాయి. ఇలా అందరికీ మీకు ఒక స్టేడియం కావాలి మన ఎల్లారెడ్డి మండలంలో పిల్లలకు అని చెప్పేసి స్టేడియం కూడా శాంక్షన్ చేసి అతి త్వరలో స్టేడియం పనులు కూడా ప్రారంభమవుతా ఉన్నాయి. ఇంకోటి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే దాదాపు ఒక నాలుగు వందల డబుల్ బెడ్రూమ్లు మనం సువర్పేట దాకా ఇంచుమించు సువర్పేట కానుకొని కృష్ణ సువర్పేట ఉన్నారు నారాయణ సుమర్పేట ఆనుకునే విధంగా డబుల్ బెడ్రూమ్ కూడా కట్టాం. ఇంకోటి గ్రామాలలో కూడా సార్ చెప్పింది, నేను ఆదిపూర్ తండకు పోయినప్పుడు అక్కడ కూడా ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళకి అతి త్వరలోనే అక్కడక్కడ పది ఇరవై అలా జనాభాను బట్టి గ్రామ ఎంత విస్తరణ ఉంది, ఎంత పబ్లిక్ వాళ్ళని బట్టి ఇస్తా అని చెప్పింది సార్. ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. దాన్ని కూడా ఇట్లాంటి అన్ని మనం చెప్పుకోవాలి. చెప్పుకోకుంటే ఏంటంటే మనం ఎవరు కూడా చెప్పుకోకపోతే చెప్పేసి తెలియజేస్తూ, మరి రేపు ఏదైతే నిజామాబాద్ కార్యక్రమం ఉందో ఏ గ్రామానికి ఎంతమంది తీసుకుపోవాలి, ఏ గ్రామం నుంచి ఎట్లా తీసుకుపోయిన వాళ్ళు కూడా ఇంటి దాకా ఎట్లా రావాలి, అలాగే భోజన వసతి కానీ అలాగే టైమింగ్స్ కానీ అందరికీ కూడా ప్రత్యేకంగా చెప్తారు. ఖచ్చితంగా బ్రహ్మాండంగా మనకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. రేపు బ్రహ్మాండంగా మళ్ళీ తెలంగాణలో కేసీఆర్ గారి పార్టీ కారు పార్టీ రాబోతా ఉంది. మన శాసనసభ్యులు కూడా అత్యధిక మెజార్టీ, ఎందుకంటే మన మండలంలో కాదు గాంధారి మండలంలో కూడా ఇలా ఎన్నో సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కానటువంటి సెంటర్ లైటింగ్ డివైడర్ కూడా అక్కడ కూడా పనిచేస్తా ఉన్నారు. మన ఎల్లారెడ్డి మండలం ఒకటే కాదు, అన్ని మండలాలు ప్రతి మండలంలో ఇలా జూట్ మిల్ అని చెప్పేసి నగర మండలంలో కూడా దాదాపు ఐదు వందల మంది ఐదు వందల మంది నాకు తెలిసి ఎక్కువ ఉన్నారు. అంతమందికి మూడు వేల మందికి దాదాపు ఉపాధి కలిగించేటటువంటి అక్కడ జూట్ మిల్లును కూడా నిర్మించడం జరుగుతుంది. మన ఒక్కటే మండలం కాదు, మన మండలాలతో పాటు మిగతా మండలాలు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా అభివృద్ధి పనుల్లో దూసుకోబోతున్నటువంటి నియోజకవర్గంగా మరి రాష్ట్రంలోనే అందరూ చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతున్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ఇంకోటి ముఖ్యంగా క్యాంప్ ఆఫీస్ లో కూడా మన పిఎల్ కూడా చక్రపాణి కానీ ఆరిఫ్ కానీ ఎప్పటికప్పుడు స్పందిస్తా ఉన్నారు. వాళ్ళు కూడా మంచి వాళ్ళు, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా రెస్పెక్ట్ గా మాట్లాడి సమాధానం చెప్పి నెల ఓపికతో చెప్తున్నట్టు వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్నలకు, సర్పంచులకు, మళ్ళీ రేపు పొద్దున అర్ధరాత్రి ఏ పనున్నా పోలీస్ స్టేషన్ పని కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, డిఎస్పీ ఆఫీస్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఏ పనున్నా నాకు ఫోన్ చేయండి, తెలంగాణలో ఫోన్ చేయండి. ఎమ్మెల్యే గారు అయితే ప్రత్యేకంగా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేయమని చెప్పి ప్రతి కార్యకర్తకు అధికారికి ముందు నుంచిన మరి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.